హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు నిండు నూరేళ్ల సావాసం సీరియల్ చూసినట్లయితే ఏం జరగబో ఏం జరిగిందబ్బా అంటే అక్కడ చిత్ర అయితే బాగీతో గొడవ పెట్టుకుంటుందన్నమాట. అంటే నగలన్నీ ఎక్కడున్నాయి, ఇంటి వస్తువులు కావాలి అంటూ ఉంటే ఏంటి వేరు వేరు మాట్లాడుతున్నావు నువ్వు అని అంటూ ఉంటే, మరి వేరు కాక ఇంకేం మాట్లాడాలి, ఇంట్లో నగలు ఆరు నగలు మరియు అత్తయ్య నగలు ఉంటాయి కదా, అవన్నీ మా పంచుకోవాలి కదా అందుకే అంటూ ఉంటే వాళ్ళ అత్తయ్య మావయ్య అయితే వచ్చేసి ఆరు నగలు ఎవరు తీసుకునేటట్ల లేదమ్మా అని అంటూ ఉంటే, ఎందుకు తీసుకోకూడదు, ఆరు నగలు ఎందుకు తీసుకోకూడదు అని అనిందనమాట. ఆ మాటలకైతే బాగి ఆరు నగలు ముట్టుకోకు, అక్క నగలు ముట్టుకోకూడదు అనేసి ఆయన చెప్పారు అని అంటూ ఉంటే, అని అది మాటే కదా తీసేస్తే సరిపోతుంది అనేసి చిత్ర అనడంతో చిత్ర అనేసి గట్టిగా అరిచిందనమాట. ఏంటి మరి ఇంకేంటి, మరి నగలైతే ఇద్దరూ పంచుకోవాలి కాబట్టి అత్తయ్య నగలు ఆరు నగలు ఉంటాయి కాబట్టి ఇద్దరు షేర్ చేసుకుందాము అని అంటే వాళ్ళ అత్తయ్య అయితే లేదమ్మా ఆరు నగలు ఎప్పటికైనా బాగీకే అవి, నా నగలు మరి చిన్న కోడ నగలు ఆ చిన్న కోడలికి తీసి తీసి పెట్టిన నగలు ఉన్నాయి చూపిస్తాను రామ్మా అంటూ ఉంటే ఆగండి అత్తయ్య అని అంటే అప్పుడే చిత్ర అయితే ఏమనింది అంటే, ఎందుకు అత్తయ్య ఆరు నగలు ఎందుకు నేను తీసుకోకూడదు, ఆరు ఒక విధంగా నాకు తోడికోడలు మరియు నాకు ఫ్రెండు అని అంటూ ఉంటే, అయినా కూడా ఆరు నగలు ఎప్పటికైనా బాగీకే అవి ఎవరిని ఎవరు ముట్టుకోకూడదు అని అంటూ ఉంటే, ఆహాహాహా ఏంటత్తయ్య మీరు మాట్లాడేది ఒక్క విధంగా కరెక్ట్గా మాట్లాడుతున్నారా అంటే ఉంటే, ఏంటమ్మా ఏమైంది అని అంటే, ఎవరు ముట్టుకోకూడదు అంటున్నారు, ఆ నగలు బాగీవి అంటున్నారు, ఏంటత్తయ్య మీ ఉద్దేశము అంటే, మీరు నాకు మరియు బాగీకి ఇద్దరికి వేరు వేరు విధంగా చేస్తూ ఉన్నారు కదా మీరు అని అంటూ ఉంటే, అలా ఏం లేదమ్మా నాకు ఇద్దరు సమానమే మీరు అని అంటే, మరి ఇంకేంటత్తయ్య ఇలా మాట్లాడితే మీరు అని అంటే, అప్పుడే బాగి అయితే వాళ్ళ అన్నదమ్ములు ఇద్దరు కలిసే ఉండాలి కానీ నువ్వు ఎప్పుడు విడగొట్టే అవకాశమే లేదు అని అంటూ ఉంటే చిత్ర అయితే నేనేం విడిపోదాము అన్నాను, నాకు కూడా కలిసి ఉండాలనే ఉంది, కాకపోతే మీరు చేసే పనులే నాకు సరిపోవడం లేదు, ఆస్తులు బంగారు అంతా వేరు వేరు చేస్తున్నారు కదా అని అంటూ ఉంటే ఎవరు వేరు చేశారమ్మా అని బాగి వాళ్ళ అత్తయ్య అనిందనమాట. కాకపోతే అప్పుడే అంజు అయితే గట్టిగా అరిచి, ఎందుకు చిత్ర పిన్ని అలా చేస్తున్నావు, నిన్నైతే కలశము బాగీకి తగిలేలా చేశావు, మరి ఈరోజు కూడా ఇలా గొడవ నానమ్మ దగ్గర గొడవ పెట్టుకుంటున్నావు, ఎందుకు పిన్ని అలా చేస్తూ ఉన్నావు అంటే, అప్పుడే నా నువ్వు నాకు చెప్తున్నావా అంటే, నువ్వు బాగి పిల్లలకి బాగా ట్రైనింగ్ ఇచ్చేసి నా పైన ఉసిగొలుపుతున్నావు కదా, నువ్వు ఇంట్లో వాళ్ళందరి ముందు మంచి దానిలా నటిస్తున్నావు కదా అని అంటూ ఉంటే, అప్పుడే అమ్ము అయితే ఎందుకు పిన్ని బా నిన్నటి వరకు బాగానే ఉన్నావు, ఈరోజు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు, మిస్ అమ్మ ఏంది మాకు చెప్పలేదు అని అంటూ ఉంటే, అప్పుడే అభి అయితే పిన్ని పెళ్లి కన్నా ముందైతే మాతో మంచిగా మాట్లాడేదానివి, ఈ ఇప్పుడు ఎందుకు పిన్ని పెళ్ళైన తర్వాత ఇలా గొడవలు పెట్టుకుంటున్నావు అంటూ ఉంటే, నేను గొడవలు పెట్టుకుంటున్నానా, ఉండు మీ బాబాయ్ చెప్తాను అంటే వినోద్కి చెప్తానుండు, నేను మీ పని ఇప్పుడే నా స్థానం ఏంటో ఈ ఇంట్లోనా అనేసి వినోద్తోనే చెప్పిస్తాను అనేసి వెళ్ళిపోతుంటే చిత్ర చిత్ర ఆగమ్మ అంటూ ఉంటే అయినా కూడా ఆగకుండా అలానే వినోద్ దగ్గరికి వెళ్ళిపోతుందన్నమాట. వెళ్ళిపోతున్నప్పుడే అక్కడ చిత్ర వెళ్ళిపోగానే ఆ వినోద్ దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటే ఆ ఆరు అయితే బయట నించొని చూస్తూ ఉన్నిందనమాట. నిజంగానే దీన్ని ఏం చేయాలి అంటే అర్థం కావట్లేదు, ఇంట్లో అందరినీ బాధ పెడుతుంది అని అనుకుంటూ ఉందన్నమాట. గుప్తా గారు అయితే సడన్గా ఫ్లాష్ చేసుకొని ఏమన్నారంటే, నీకు ఎన్ని పవర్స్ ఉన్నా కూడా నువ్వు ఎవరిని బాధ పెట్టే పని చేయకూడదు అని అంటూ ఉంటే అప్పుడే ఆరు అవును కదా నాకు అన్ని పవర్స్ ఉన్నాయి కదా అని అనుకొని బయటికి వెళ్ళిపోతుందన్నమాట. నేనే ఊరికనే ఉండకుండా గుర్తు చేశాను అని అనుకుంటూ ఉన్నాడనమాట గుప్తా గారు. బయటికి వెళ్ళేసి మెట్ల మీద వస్తూ ఉంటే వినోద్ వినోద్ అని అరుస్తూ వస్తూ ఉంటే ఇప్పుడే చిత్ర కింద పడిపోవాలి అనేసి అనిందనమాట. చిత్ర అయితే సడన్గా దొర్లుకుంటూ కింద పడిపోయిందనమాట. ఇది ఇలా ఉండగా అక్కడ ఏం జరిగిందబ్బా అంటే అక్కడ అమర్ అయితే రాథోడ్తో మాట్లాడుతూ ఉన్నాడనమాట. రాతో రణ్వీరు ఎందుకు సార్ హైదరాబాద్కు వచ్చాడు అంటే అప్పుడే ఓకే ఓకే అన్నాడనమాట. ఏంటి సార్ ఓకే ఓకే అని అంటున్నారు అంటే మరి ఇంకా ఎందుకు అంటే రణ్వీరు ఇప్పుడు ఆస్తి రావాలి అంటే ఖచ్చితంగా అంజు తన కూతురని తెలియాలి, కాకపోతే తెలియలేదు కాబట్టి ఖచ్చితంగా ఆ అంజుని ఇప్పుడు ఆస్తి కోసం ఆ రణ్వీర్ అయితే అంజుని కూతుర్లనన్నా ఒప్పుకోవాలి, లేకపోతే అడ్డు తొలగించుకోవాలి అని అంటూ ఉంటే కూతుర్లా అయితే కాలేదు కాబట్టి అడ్డు తొలగించేదానికే చూస్తాడు కాబట్టి వచ్చాడు అని అంటూ ఉంటే, ఏంటి సార్ అంజుని అంతలా ప్రేమగా చూసుకున్నాడు, మరి అంజుని చంపేయాలి అనుకుంటూ ఉన్నాడా అంటే అవును రాథోడ్ అని అన్నాడనమాట. ఇది ఇలా ఉండగా మరుసటి రోజు గుప్తా గారు ఆరు బయట నించొని మాట్లాడుతూ ఉంటే, బాలిక నాకు ఏదో కీడు శంకిస్తుంది, నా మనసుకి ఏదో కీడు శంకిస్తుంది అంటే నీకు జరగబోతుందో లేదా నీ పిల్లలకి జరగబోతుందో నాకు తెలియదు, మరియు లేదంటే మీ ఆయనకి జరగబోతుందో లేదా నీ సహో నీ సహోదరికి జరగబోతుందో తెలియదు బాలిక, ఎవరికో ఏదో జరగబోతుంది, ఇంట్లో పెను ప్రమాదమే జరగబోతుంది, ప్రళయమే ముంచుకొస్తుంది బాలిక అని అన్నాడనమాట. అంటే ఆ మాటలకైతే ఆరు చాలా అంటే చాలా భయపడిపోయిందనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.